ప్రముఖ ఔషధ సంస్థ మ్యాన్కైండ్ ఫార్మా లిమిటెడ్ తయారీ మరియు విక్రయ సంస్థ వారు ఈరోజు జగిత్యాల జిల్లా ధరూర్లో గల శ్రీ గాయత్రి విశ్వకర్మ వృద్ధుల అనాథాశ్రమంలో సుమారు 20 మంది వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఇటీ కార్యక్రమానికి జిల్లా కేంద్రానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి, శ్రీ గాయత్రి విశ్వకర్మ వృద్ధుల అనాథాశ్రమం ప్రముఖులు తదితరులు ఇచ్చేశారు.
అక్కడ ఒకటి ఉంది. ఇంకా అరటిపళ్ళు ఉంటాయి కదా లక్ష్మి.
ప్లేట్ ఏమండి లక్ష్మి? ఇగో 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 ఇగో, అరటిపళ్ళు కావాలి. ఇగో మా. ఏమైనా తెస్తున్నావా?
వాట్సాప్ మనమే.
పాపతో.
పో.
రండి రండి సార్.
అరటిపళ్ళు ఇచ్చే అట్లే.
ఇచ్చింది. ఉన్నాయి ఉన్నాయి, ఇచ్చారు.
రామా, నువ్వు రా.
ఇది.
ఏం కాదు. ఇగో తీసుకో.
రామా, ఆడుకోండి. ఇదా.
12 సంవత్సరాలుగా సమాజంలో మరి నిర్లక్ష్యానికి గురైనటువంటి వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి సంస్థ శ్రీ విశ్వకర్మ గాయత్రి అనాథాశ్రమం. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా మరి తమ వంతుగా ఏదైనా సేవ చేయాలి అని చెప్పేసి ఇవాళ భారతదేశంలోనే అత్యుత్తమ స్థాయిలో ఉన్నటువంటి మ్యాన్కైండ్ ఔషధ తయారీ మరియు విక్రయ సంస్థ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఇవాళ వారు వాళ్ళ కంపెనీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 14 మంది వృద్ధులకు వారు బెడ్షీట్లు, పిల్లోలు అవి వారు వితరణ చేయడం జరిగింది. మ్యాన్కైండ్ సంస్థ ఇక్కడే కాకుండా ఒక నెల రోజుల క్రితం కనుక గమనిస్తే ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్లో భాగంగా వారు సేవాభారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఆవాసం కూడా గతంలో వీరు చాలా సేవలు అందించారు. ఇక్కడే కాకుండా ఇక్కడ మన జగిత్యాల జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అనేక మంది విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, లేదా డ్రాయింగ్ పెన్స్, పెన్సిల్స్, వాళ్ళ అంటే పిల్లలకు సంబంధించి వారి యొక్క మానసిక వికాసానికి సంబంధించి అనేక రకమైనటువంటి వస్తువులను వారు ఈ విధంగా వితరణ చేయడం జరిగింది. ముందు ముందు ఇందులో బాగా వీరి సేవలు మరింత విస్తరించాలి. అదేవిధంగా ఏ విధంగా అయితే ప్రజలకు నాణ్యమైనటువంటి ఔషధాలను తక్కువ ధరకే విక్రయిస్తున్నటువంటి ఫార్మా కంపెనీలు చాలా తక్కువ ఉంటాయి. అందులో మొట్టమొదటిది కనుక ఏది అని చూస్తే మ్యాన్కైండ్ సంస్థ. ఆ విధంగా సేవ చేస్తూనే వారు మరి సామాజిక సేవా విభాగంలో కూడా వారు ముందుకు వెళ్తున్న చూడడం చాలా ఆనందకరమైన విషయం. సంస్థ ఇంకా వృద్ధి చెందాలి, అదేవిధంగా సమాజానికి కూడా వారి విధంగా సేవ చేస్తూ తరించాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ప్రముఖ మందుల కంపెనీ అయిన మ్యాన్కైండ్ కంపెనీ వారు ఈ వృద్ధులను బెడ్షీట్లతో వాళ్ళ సంస్థ నుంచి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ విధంగా పార్టిసిపేట్ అయ్యి చేస్తే ఇటువంటి వృద్ధులకు మీరు సాయం, మానవ సేవే మాధవ సేవగా భావించినట్టు అవుతుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.